బుద్ధి ఉంటే నేను మళ్ళీ ఓటేస్తానా? మా కుటుంబంతో వేస్తానా? మా చుట్టుపక్కల వాళ్ళతో వేస్తానా?
హ్మ్. హ్మ్.
బుద్ధి ఉండి చదువుకునేవాడు ఇంకొకడు ఎవడు ఓటేయడండి, అంతే కదండి.
అదేంటి సార్ మీరు ఎట్లా అంటున్నారు? వాళ్ళేమో ఆ!
ఇప్పుడు నేను వలస వచ్చాను, నా భవిష్యత్తు నా పిల్లలు కూడా వలస రావాలని నేను కోరుకుంటానా? మీరే చెప్పండి.
కోరుకు.
వద్దు కదా.
హ్మ్.
నేను చెడిపోయినాను, నా పిల్లల్ని చెడగొట్టాను కదా, వాళ్ళని మంచి దారిలో చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
సో అందుకు మంచి మంచి వాళ్ళకు ఓటేస్తాను.
మీ ప్రాంతం. హ్మ్.
పక్కన వాళ్ళను, నాతోటి ఎంప్లాయీస్ నేనే ఉన్నాను.
హ్మ్.
రీసెంట్గా నాతో పాటు వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ కడప, మన కర్నూలు జిల్లా, కర్నూలు వాళ్ళు ఉన్నారు, అనంతపురము, ఇటు వైజాగ్ వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో రోజు నేను చేసే ఈ యొక్క జనసేన పార్టీ సోషల్ మీడియా చూసి, నా యొక్క ల్యాప్టాప్లో వాల్ పేపర్స్, ఫోన్లో ఇవన్నీ చూసి ఏంద్రా పిచ్చి ఏంద్రా పిచ్చి అనేవాళ్ళు.
హ్మ్.
సో నన్ను రోజు కామెంట్ చేశారు, నువ్వు ఎన్ని చేసినా జగనే గెలుస్తాడని.
హ్మ్.
నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను, కానీ వాళ్ళు దానికి సమాధానం చెప్పరు. ఎందుకని మీరు అంత దూరం నుంచి ఎందుకు వచ్చారా, ఎందుకు వచ్చాను, దానికి ఒకదానికి నువ్వు ఆన్సర్ చెప్పు.
హ్మ్. ఉపాధి కోసం వచ్చారు. హ్మ్.
ఎంతమందిని వదిలేసి వచ్చావు కుటుంబాన్ని?
హ్మ్.
ఒకవేళ నీకు పెళ్ళి ఏంటంటే మీ అమ్మ నాన్న ఆడ వదిలిపెట్టి మీ భార్యతో ఇక్కడ ఉంటావు, భార్య పిల్లలతో.
హ్మ్. హ్మ్.
సో అది కాదు కదా సుఖము. తల్లిదండ్రులు అంటే కుటుంబం అంటే తల్లిదండ్రులు, నీ భార్య, నీ బిడ్డలు, అందరం కలిసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో అలాంటిది మనం ఒకే చోట మన ఇంటి దగ్గర నుంచి మనము ఆఫీస్కి వెళ్ళాలి, సంపాదన రావాలి అంటే మంచి పాలన చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. అందుకే కదా కర్నూలులో మూడో రాజధానిగా పెట్టారు. మీకు దగ్గరగానే ఉందిగా కడప, కర్నూలు.
అంటే కర్నూలు ఒకటే కాదు కదా, మూడు రాజధానులు, మూడు రాజధానులు అని చెప్పి కర్నూలు పెట్టారు.
హ్మ్.
హైకోర్టు వరకే కదా రాజధాని కర్నూలు.
హ్మ్. ఓకే. హ్మ్.
మిగతా కార్యకలాపాల కోసం మేము అంత దూరం పోవాలి కదా.
ఓకే. అయితే అమరావతి రాజధాని ఉండడం కరెక్ట్ అని మీ ఒపీనియన్ యాజ్ ఎ కడప జిల్లా వాసిగా?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే కర్నూలు ఇంతకుముందు కర్నూలు రాజధానిగా ఉండింది.
హ్మ్.
సో ఇప్పుడు అమరావతిని ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నామంటే ఒక సామాన్యుడిగా మీ, ఎందుకంటే దూరం అటు శ్రీకాకుళము అక్కడి నుంచి వచ్చే వాళ్ళని కూడా ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఒక సామాన్య వ్యక్తి కర్నూలుకు రావాలంటే ఎంత అవస్థలు పడతాడు.
హ్మ్. హ్మ్.
అదే ఉండేవాడైతే కారు వేసుకుని లేదంటే డ్రైవర్ని పెట్టుకుని రాగలడు.
హ్మ్.
అది చిన్న ఒక సామాన్య వ్యక్తి రావాలంటే ట్రైన్కి నెల రోజుల ముందు టికెట్ బుక్ చేసుకుని ఆయన అవసరాల కోసము, ఆయన పనులు మానుకొని ఆయన ఇంకొక పని కోసము రావాలి. అదేదో మధ్యలో ఉంటే అందరికీ సమానంగా అవుతుంది కదా. సమన్యాయం జరగాలి ఎవరికైనా సరే, అది కామన్ మనిషి అయినా సరే, కోటీశ్వరుడైనా సరే.
ఒక విషయం అడుగుతాను సార్ క్లియర్‌గా. మీరు భవిష్యత్తు కోసం మీరు చెప్తా అంటున్నారు మీ ఇంట్లో వాళ్ళతో.
ఖచ్చితంగా.
కానీ 60 సంవత్సరాల పైన వయసు ఉన్న వాళ్ళు కొంతమంది సోషల్ మీడియా ఫాలో అవ్వరు. రాజకీయాల గురించి కూడా పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవచ్చు ప్రస్తుత పరిణామాల మీద. అలాంటి వారికి మీ జనసేన సపోర్ట్ చేసే విధంగా మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఇప్పుడు ఒక జనరల్గా చెప్పాలంటే 60 ఏళ్ళ పైబడిన వారు ఒకటే ఆలోచిస్తారు, అమ్మయ్య ఒకటో తేదీ వచ్చింది, పెన్షన్ పడింది, ఎక్కడున్నా సరే ఊర్లోకి పోవాలా, వాలంటీర్ వస్తాడు, డోర్ కొడతాడు, వాళ్ళకి తెలిసింది అదొకటే, అంతేనా?
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏంది బతికిన రోజులు పెన్షన్ వస్తుంది, తర్వాత కాలం చెల్లిపోతే వాళ్ళు ఆలోచించారు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం.
హ్మ్.
వాళ్ళు ఏంది, అమ్మయ్య నేను సంపాదించిన నా కొడుకులు బాగుపడినారు, నా ఆస్తి వాళ్ళకి ఇచ్చేస్తా, అంతే కథం.
హ్మ్.
వాళ్ళకి తెలియదు కదా ఉద్యోగాలు ఏంటి, ఎలా కష్టపడతారు పిల్లలు ఆడికి పోయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంత దూరం నుంచి ఆడికి పంపిస్తున్నాం, హైదరాబాద్లో ఎక్కడో ఉంటాడు, హైటెక్ సిటీకి అమీర్పేట నుంచి హైటెక్ సిటీ పోవాలంటే ఎంత కష్టాలు పడుతున్నాడు, అవన్నీ వాళ్ళకి తెలియదు.
హ్మ్.
ఎందుకు ఆడ కూర్చొని అమ్మయ్య నా కొడుకు 1,00,000 రూపాయలు జీతం సంపాదిస్తున్నాడు అని గొప్పలు చెప్పుకుంటారు. ఆ 1,00,000 రూపాయలు సంపాదించాలంటే 1,00,000 లీటర్లు చెమట కార్చాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
సార్ ఒకటి సార్,
అదే సొంత ఇంట్లో, సొంత జిల్లాలో ఒక 2 కంపెనీలు పెట్టండి. ఎందుకు?
టీడీపీ జనసేన గెలిస్తే ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరోనే క్లారిటీ లేదు, వీళ్ళేం అభివృద్ధి చేస్తారంటున్నారు వైసీపీ వాళ్ళు.
ముఖ్యమంత్రి అనేది కాదండి ఇంపార్టెంట్. ఇప్పుడు వాళ్ళు స్వార్థం కోరుకోలేదు పవన్ కళ్యాణ్ గారు, ఇది ఒకటి చెప్పదలుచుకున్నాను, స్వార్థం కోరుకోలేదు. నువ్వు స్వార్థం కోరుకుంటున్నావు. ఎవరు 24 సీట్లైనా వచ్చింది, నేను ఎందుకు పోటీ చేయాలా? నువ్వు స్వార్థం నీకెందుకయ్యా? 24 సీట్లు వేస్తే అన్ని కోట్లు అంత రాజ్యసభ వదులుకొని వచ్చాడు ఆయన. ఆయనకు సీఎం పదవి, ఆయనకు సీఎం గురించి ఆలోచించలేదు. అరే మీ భవిష్యత్తు కోసం నేను వచ్చాను రా, మీ కోట్లు నేను ఖర్చు పెట్టి మీ భవిష్యత్తు కోసం వచ్చాను రా, నాకు సీఎం పదవి గురించి మీరేంద్ర ఆలోచించేది, మీ భవిష్యత్తు గురించి ఆలోచించంటారు లే.
ఇక్కడ క్లియర్గా ఒక క్వశ్చన్ సార్, జనసేన పార్టీ అంటే గోదావరి జిల్లాలో వైజాగ్ లేకపోతే కృష్ణా గుంటూరు జిల్లాలని చాలామంది అనుకుంటున్నారు. కానీ రాయలసీమలో జనసేన పార్టీ పరిస్థితి ఏంది అసలు? పార్టీ ఉందా లేదా ఏంది?
ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో పవన్ కళ్యాణ్ గారికి ఫాలోవర్స్ ఉన్నారు, జన సైనికులు ఉన్నారు.
అదే సార్.
దానికి ఒక మాట, ఇతను కమలాపురం, నేను రాజంపేట, అనంతపూరు, తాడిపత్రి, రాజంపేట, ఇక్కడే అందరు రాయలసీమ వాళ్ళు ఉన్నాము.
చెప్తాను,
ఓకే.
మీరు ఎలా చెప్తారు ఆ మాట?
లేదు కదా సార్, వైసీపీ వాళ్ళు అంటున్నారు మీరు అసలు
అదే అంటారు
లేదు లేదు లేదు, తప్పు ప్రచారం అదంతా.
ఎక్కడ లేరు కదా అని చెప్పి.
ఖచ్చితంగా రాయలసీమలో జనసేన ఉంది. మాది కడప జిల్లా రాజంపేట. రాజంపేటలో జనసేన జెండా ఎగరేయాలని ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆశిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సభల్లో కూడా ఒకసారి చెప్పారు, ఈ రాజోల్లో వెలిగించిన దీపం కడప జిల్లా రాజంపేటలో వెలగాలి అని. లేకుండానే అంటారా పవన్ కళ్యాణ్ ఆ మాట?
ఓకే, అయితే మీరు బలంగా ఉన్నారు.
కడప ఖచ్చితంగా బలంగా
ఖచ్చితంగా ప్రతి
ఇంకోసారి
ఉంటాము,
గ్రామంలో.
మీకు తెలుసో లేదో ఒకసారి అనంతపురంలో నిలబడే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్పారు పవన్ కళ్యాణ్
ఇంకొకటి కూడా చెప్తాను,
ఓకే.
గారు.
ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, సో 24 సీట్ల గురించి ప్రస్తావన వచ్చిన తర్వాత నేను కొంచెం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాను కాబట్టి చాలామందిని చూశాను. సో వాళ్ళు డిప్రెషన్కి అయ్యో బాధపడో, ఇంకా నేను సైన్ ఆఫ్, సోషల్ మీడియాలో నేను పోస్టులు పెట్టాను అని వెళ్తున్నారు. కానీ కడప జిల్లాలో నా సర్కిల్లో నాకు టచ్లో ఉన్న జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కరు కూడా వెనకడుగు వేయలేదు. ఈవెన్ కడప జిల్లాలో ఎన్ని సీట్లు ఇస్తారనేది కూడా తెలియదు. మా నియోజకవర్గం, పక్క నియోజకవర్గం ఇవ్వకపోయినా కూడా సో మేము జన సైనికులుగానే ఉంటామని ఇప్పటికీ చెప్తున్నారు. ఒక్కరు కూడా వెనకడుగు వేయలేదంటే ఇంకా మీకు అంతకంటే ఇంకా ఏం కావాలో చెప్పండి మీరు.
ముఖ్యమంత్రి గారు సొంత కడప జిల్లాలో కూడా వైసీపీకి వ్యతిరేక పవనాలు వేస్తున్నాయి అంటారు మీరు.
100%.
ఖచ్చితంగా.
100% అందులో.
ఇప్పుడు ఒకటి చెప్తానండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు శ్రీకాకుళం, కానీ సీఎం కడప జిల్లా, మీరు దెబ్బతింటున్నారంటే ఏమంటారు? మీరు దెబ్బతింటే నేను కూడా దెబ్బతిన్నట్టే కదా.
అంతే కదా.
రాష్ట్రం అందరికీ ఒకటి సమన్వయ పాలన అంటున్నాడు కదా, సమానంగానే అన్యాయం చేస్తున్నాడు. సో అంతే కదా, అన్యాయం అందరికీ ఒకేలాగా చేస్తున్నాడు, సీఎం ఒకేలాగా చేస్తాడు. ఇప్పుడు కలెక్టర్ని తీసుకుందాము, కడప జిల్లాకి అంతటికీ కలెక్టర్, సారీ తప్పుగా అనుకోద్దండి. సో కడప జిల్లాలో కలెక్టర్ డెవలప్ అభివృద్ధి చెందితే కడప జిల్లా అంతా అభివృద్ధి అయినట్లే కదా, కడప అభివృద్ధి అయిందంటారు. కానీ లేకపోతే కడపలో కొంత భాగమే అభివృద్ధి అయింది అనేది రాదు కదా. కడప జిల్లా కలెక్టర్ చేశాడు అనేది వస్తుంది, కానీ కడపలో ఆ గ్రామం అభివృద్ధి చెందలేదు, సారీ ఆ మున్సిపాలిటీ అభివృద్ధి అనేది రాదు కదా. సో సమానంగానే ఇబ్బంది పడతారు ఎవరైనా సరే, అందరికీ సమానంగానే ఇబ్బంది ఉంటుంది.
సార్ మీరు రాయలసీమ జిల్లా నుంచి ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా క్వశ్చన్ మళ్ళీ అడుగుతున్నాను మిమ్మల్ని.
అడగండి.
అడగండి, అందరం ఇక్కడే ఉండం.
అసలు మీ జనసేన పార్టీకి ఎందుకు ఓటేయాలి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 98% హామీలు అమలు చేశామని చెప్తున్నారు, బలంగా ఉన్నామని చెప్తున్నారు, 175 175 అంటున్నారు. మీకు ఎందుకు ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు ప్రజలకి?
ఎందుకంటే
ఒకే ఒక మాట, మీరు మీ ఊర్లల్లో ప్రశాంతంగా తిరగాలంటే వైసీపీకి ఓటు వేయకూడదు, జనసేన తెలుగుదేశం కూటమికి ఓటు వేయాలా. ఇదే మొదటిగా అందరికీ చెప్పాలా. అందరు కూడా అనుభవిస్తున్నారు దీన్ని ఊర్లల్లో.
పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు hello AP bye bye YCP, work out అవుతుందంటారా?
ఖచ్చితంగా.
100%.
ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నాను. సో అంటే మామూలుగా గణాంకాలు చెక్ చేసుకుంటే 2019 వరకు మన స్టేట్ 10th పరిస్థితులు తీసుకోండి. So 10th class pass percentage తీసుకోండి. సో ఆన్ అండ్ యావరేజ్గా 2014 నుంచి 2019 స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ 87 to 92% ఉంది. సో 2019లో లాస్ట్ టైము మన 10th class pass percentage 92 ఉంది. కానీ ఇప్పుడు సో ప్రస్తుత పరిస్థితుల్లో 2023 and 2024 coming 2023లో 66% state pass percentage 66. 60 అంటే 100లో 66 మంది 10th pass అయితే, ఆ 66 మందిలో 40 మంది 50 మంది ఇంటర్ పాస్ అయితే, సో కనీసం 35 మంది కూడా ఒక డిగ్రీ అందుకోలేని స్టేట్లో మన రాష్ట్రం ఉంది. సో అంటే ఇదే ఇప్పుడు 35 మంది కూడా పాస్ అవ్వకపోతే మనకు ఉద్యోగాలు ఇంకేం వస్తాయి? సో దానికి కంపన్సేటరీగా మన అన్న ఏమో గ్రామ వాలంటీర్ని ఇస్తున్నాడు. అంటే తనే ఎవడు చదవకుండా చేసి ఒక 5000 మన మొహాన ముష్టి వేసి, సో అంటే నేనేం తప్పుగా అనడం లేదు,
అంటే పక్కా ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తారని ఆరోపణ చేస్తున్నారు మీరు.
పక్కా ప్రణాళికతో ఇదే జరుగుతూ ఉంది మన రాష్ట్రంలో. సో ఎవడు ఎదగకూడదు, వాళ్ళ అంటే అంటే వాళ్ళు చెప్పిన విధంగానే పనిచేసేలాగా తనే తనకు నచ్చినట్టుగా ఎడ్యుకేషన్ సిస్టమ్ని మార్చేశాడు, కంప్లీట్గా డిగ్రేడ్ చేశాడు. సో సోషల్ మీడియాలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళని యాక్టివ్ చేసి, యా
ఒక నిమిషం సార్, డిగ్రేడ్ చేశారని మీరు అంటున్నారు. నాడు నేడు కింద అద్భుతంగా స్కూల్స్ చేశాం, we are beating with the corporate schools, that the statement they have given from YSRCP. What your answer for this?
గోడలకి పెయింట్లు వేసినంత మాత్రాన ఎప్పుడూ చదువు రాదండి. సో 54,000 మంది,
DSC post ఇచ్చారు కదా సార్ మొన్న, అట్లా అంటారు ఏంది?
సో డిఎస్సి పోస్టులు 54,000 టీచర్, స్టేట్లో 14,000 స్కూల్స్కి ఒకే ఒక టీచర్ ఉన్నారు, 14,000 స్కూల్స్కి. సో 54,000 మంది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో డిఎస్సి పోస్టులు 54,000 ఖాళీ ఉన్నాయి. 2019లో 27,000 ఉన్నాయి. ఇప్పుడు అవి సో కాలక్రమేణా సో 54,000 అయ్యాయి. 54,000కి ఇచ్చింది ఎన్నండి?
6,100.
6,000 ఇచ్చారు
6,000 ఇచ్చారు. అది ఎప్పుడు ఇచ్చారండి?
మొన్న 10 రోజుల క్రితం, నెల రోజులు.
సో కానీ ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చాడు, ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందో తెలియదు. మళ్ళీ వచ్చిన తర్వాత ఒకవేళ వాళ్ళ గవర్నమెంట్ వస్తే మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసేదానికి చాలా ఆస్కారం ఉంది. సో దీని బట్టి
ఇంకొకటి సార్, మీ అందరూ రాయలసీమ జిల్లాల నుంచి ఉన్నారు కాబట్టి జిల్లాలు అనగానే మంత్రిగా ఫస్ట్ వినిపించే పేరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆయన పనితీరు ఎలా ఉంది సార్? దాని గురించి మీకు తెలిస్తే మాట్లాడండి.
పెద్దిరెడ్డి గారి పనితీరు గురించి మాట్లాడే అంత స్థాయి మాకు లేకపోవచ్చు. మహా అయితే అంటే ఇది మాది రాజంపేట కాబట్టి మేము మాకు జరిగిన నష్టం మేము చెప్తున్నాము. సో మాకు జరిగిన నష్టం ఏమంటే, సో మీకు 2020-21 మీకు ఐడియా ఉంటుంది. సో రాజంపేటలో వరదలు ఎక్కువ వచ్చాయి. సో వరదలు ఎక్కువ రావడం వల్ల సో అక్కడ డ్యామ్ కొట్టుకోపోయింది.
అన్నమయ్య ప్రాజెక్ట్ అండి.
సో
2019 నవంబర్ 19 నవంబర్ 2019 నవంబర్ 19వ తేదీ అన్నమయ్య జిల్లాలో, ఇప్పుడు ప్రస్తుత అన్నమయ్య జిల్లాలో రాజంపేట కాన్స్టిట్యుయెన్సీలో అన్నమయ్య డ్యామ్ రాజకీయ నాయకుల వల్ల వాళ్ళ కారణాల చేత డ్యామ్ కొట్టుకోబోయింది.
అక్కడికి వచ్చే నగిండేది జగన్మోహన్ రెడ్డి నవ్వకుండా పోయిండే.
41 40 చేంజ్ పీపుల్ చనిపోయారు. అండ్ చాలా పక్షులు, సారీ, అనిమల్స్ అన్నీ చనిపోయాయి. అండ్ మెయిన్ ఇప్పుడు ఏమొస్తుందంటే అక్కడ కారణము, అక్కడ దాని పక్కనే చెయ్యేరు నది ఉంది. ఆ చెయ్యేరులో నుంచి ఫ్లడ్స్కి వచ్చిన వాటర్ అంతా ఆడున్న ఇసుకనంతా పొలాల్లో కప్పేసింది.
ఓకే.
ఇప్పుడు ఆ పొలాల్లో అది క్లీన్ చేయించేదానికి ఎవరు ముందుకు రావట్లేదు.
ఇసుక మేటలు ఏర్పడి అంటారు.
ఇప్పుడు ఆ మెటల్ అది ఏర్పడడం వలన ఎవరు అక్కడ వాళ్ళ వ్యవసాయం చేసుకోలేకపోతున్నారు.
ఇసుక మేట్లు
మళ్ళీ వాళ్ళు కూడా అక్కడి నుంచే వలసలు ఇంకా ఎక్కువైపోతున్నాయి. ముందే రాజంపేట, రాయచోటి ఈ ఊర్లల్లో గల్ఫ్కి వెళ్ళే ప్రజలు ఎక్కువ మంది ఉంటారు. ఈ చేయడం వల్ల ఈ వ్యవసాయం కూడా దెబ్బతినడం వల్ల ఇంకా గల్ఫ్కి ఎక్కువ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందరు వెళ్ళిపోతున్నారు కూడా.
అదేం సార్, రైతే దేశానికి వెన్నుముక అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, మీరేమో డిఫరెంట్గా చెప్తూ ఉన్నారు.
నో, అట్లేం లేదని పేపర్ స్టేట్మెంట్స్.
రైతే వెన్నుముక అని జగన్మోహన్ రెడ్డి చెప్పచ్చు, కానీ అక్కడ ఆచరణ ఏం లేదు. గత 2 సంవత్సరాలుగా వాళ్ళు ఇసుకలు తీసుకోలేక, సో దానికి మినిమం అంటే ఒక 5 lakhs ఖర్చు అవుతా ఉంది. సో అంటే ఓవరాల్గా సో అంటే ఒక్కొక్క రైతుకి పడే ఖర్చు.
ఎకరానికండి ఓవరాల్గా పడే ఖర్చు. ఓకే.
కానీ అక్కడ లాస్ట్ 2 years నుంచి ఏదర్ తను ఇసుక తీసుకోలేకున్నాడు. సో ఇసుక తీసుకోవాలి అంటే ఒకవేళ ఇసుక తీసుకుంటే ఒక 10 మందికి ఉపాధి కల్పించవచ్చు. సో ఆ 10 మంది ఉపాధి పోతా ఉంది, తను ఆర్థికంగా నెట్టుకురాలేకున్నారు. వాళ్ళు ఇది ఇల్లు మొత్తం కొట్టుకోమనే మెజారిటీ అక్కడ ఉండే ఏంటి అంటే మొత్తం అదంతా సెడెంటరీ పాపులేషన్. సో వాళ్ళు అంటే ఏంటంటే వాళ్ళకి అంటే ఒక ఇంటికి 2-3 గోవులు ఉండేవి. మళ్ళీ సాయంకాలం అయితే సో ఇలా అంటే వాళ్ళకి ఇలా మొత్తం గోవులన్నీ చనిపోయాయి. సో గోవుల ద్వారా రూపాయి ఆదాయం లేదు, సో అగ్రికల్చరల్ లేదు. సో వాళ్ళకి సో ఎక్కడన్నా వెళ్ళి పని చేద్దామంటే ఎక్కడా పని దొరకడం లేదు. సో చాలా దయనీయ స్థితిలో ఉన్నారు, ఇల్లులు కట్టించలేదు. అక్కడ ఒక SC ST colony ఉన్నింది. సో ఆ కంప్లీట్ కాలనీ 200 మంది ఇల్లులు కోల్పోయారు. ఇప్పటికీ వాళ్ళు టెంట్లలోనే ఉన్నారు.
ఎక్కడ సార్ లొకేషన్ ఒకసారి మళ్ళీ చెప్పండి. అన్నమయ్య ప్రాజెక్ట్ దగ్గరేనా?
అన్నమయ్య జిల్లా పులప్తూరు, తొగూరుపేట, చంద్రాపురం, అటు నుంచి ఇంకా ముందుకు వస్తే గుండ్లూరు, ఇసుకపల్లి.
పులప్తూరులో, తొగురు.
అంటే 2019లో జరిగిన దానికి ఈ రోజు వరకు కూడా ఇల్లు లేకుండా ఉన్నారు.
లేవు. ఈ వాళ్ళకి కూడా బేస్మెంటాల వరకు వచ్చినాయి, గోడలు పూర్తయినాయి.
30 లక్షలు ఇల్లు కట్టించారని చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, దానిలో మరి వీళ్ళకి ఏం చేయలేదా?
లేదు.
అవి ఆ ఇల్లు ఏవేవో ఒకటి, బెంగళూరులో ఒకటి, పులివెందుల్లో ఒకటి, వైజాగ్లో రిషికొండ పైన ఒకటి, తాడేపల్లిలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి.